హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 179తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. కొంచెం ఈ పండగ రోజులు అన్నాళ్ళు కొంచెం అటు ఇటు అవుతాయి, అడ్జస్ట్ అయిపోండి యార్. చాలా బిజీగా ఉన్నాను చుట్టాలతో అందరితో. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లైక్స్ మర్చిపోకండి. దక్ష వైపు చూసిన భూమి దక్ష పెదాలపై ఉన్న చిరునవ్వు చూసి ఆకాష్ వైపు చూస్తుంది. చాలా ఆర్తింపుగా ఉన్న అతని మొహాన్ని చూసి వెంటనే పాప వైపు చూస్తూ, నాకెవరి మీద ఏ కోపాలు లేవు, గతం గుర్తు చేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఆ రోజు నువ్వు నోరు మూసుకొని ఉండిపోయినా, నా గురించి ఏమీ తెలియకపోయినా, జరిగిందేంటో తెలియకపోయినా నాకు సపోర్టివ్గా నిలిచారు రామ్ గారు. ఆ రోజే మీ అమ్మగారికి తెలియాల్సిన నిజాలు తెలిసేలా చేశారు. ఇక అక్కడితో అయిపోయింది అది. మీరు ఇప్పుడు అంత గిల్టీ ఫీలింగ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. హ్యాపీగా పెళ్లి చేసుకున్నారు, తండ్రిగా కూడా మారారు. సంతోషంగా ఉంది మీ భార్య భర్తగా మీరు గెలిచారని చెప్పడం. ఒక భార్య తన భర్త గురించి అలా చెప్పడంలోనే మీరు ఒక పెర్ఫెక్ట్ మ్యాన్ అని తెలిసిపోతుంది. మీ తప్పు మీరు తెలుసుకున్నారు, అది చాలు అని అంటుంది భూమి. దక్షత్ వైపు చూస్తాడు ఆకాష్. నువ్వు ప్రేమించడం తప్పు కాదు ఆకాష్. ఒక మనిషిని ఎవరైనా ఇష్టపడచ్చు, కానీ ప్రేమించినప్పుడు ఆ మనిషిని అన్ని విధాలుగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. నీకదప్పుడు చేత కాలేదు, బట్ ఇప్పుడు నీ భార్య విషయంలో నువ్వు గెలిచావు కదా, తనని ప్రొటెక్ట్ చేసుకుంటున్నావు. Keep it up. పాత విషయాలు మర్చిపో, హ్యాపీగా ఉండు అని వెళ్దామా అంటాడు భూమి వైపు చూసి. మీ వాలెట్ ఒకసారి ఇవ్వండి అని అడుగుతుంది భూమి. దక్ష్ తన వాలెట్ తీసి ఇవ్వగానే అందులో నుంచి మనీ తీసి పాప చేతిలో పెట్టి, గిఫ్ట్ కొనడానికి టైం లేదు కదా, దీనితో పాపకి ఏమైనా కొనండి నా గుర్తుగా అని పాపకి ఒక ముద్దు పెట్టి, చాలా క్యూట్గా ఉంది ఆకాష్ గారు మీ కూతురు, మీ పోలికలు చాలా వచ్చేసాయి అని ఆకాష్ చేతిలో నవ్వుతూ పెడుతుంది. భూమి తనతో నవ్వుతూ మాట్లాడడంతో గుండెల్లో భారమంతా పోయి మనసు దూది పింజలా మారిపోతుంది. Thank you so much అని అంటుంది సోనియా. It's okay, మీ ఆవిడిని పాపని తీసుకొని ఇంటికి రండి ఆకాష్ గారు అని చెప్తుంది భూమి. దక్ష్ నవ్వుతూ ఆకాష్ భుజం మీద తట్టి పాప బుగ్గని చిన్నగా నిమిరి బాయ్ చెప్పి భూమిని తీసుకొని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. సోనియా భుజం చుట్టూ చేయి వేసి thank you Sonu అంటాడు ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ. ఇప్పుడు నీ కళ్ళల్లో నా మీద పూర్తిగా ప్రేమ కనిపిస్తుంది ఆకాష్ అనగానే పిచ్చి అంటాడు నుదురు ఢీ కొడుతూ.
ఇంటికి చేరగానే దక్షిణి హత్తుకొని, ఆ పాపని చూశాక నాకు కూడా తొందరగా అక్షయమ్మని ఈ భూమి మీద ల్యాండ్ చేయాలని కోరిక ఎక్కువైపోయింది. ఇచ్చేస్తారా నాకు అక్షయ్ని ఇంకా అని అడుగుతుంది బుజ్జిగా మొహం పెట్టి భూమి. అంతలేదు, ఇంకా 6 నెలల టైం ఉంది అని అనగానే, హలో రామ్ గారు, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికి రిజల్ట్ వస్తుంది అని అంటుంది చిరుకోపంగా. భూమి పెదాన్ని తన పెదాలతో పట్టిలాగి, అంత టైం నేను తీసుకొని నల్లత్రాచు, నా స్టామినా ఏంటో తెలుసు కూడా 6 నెలల టైం మనకి పడుతుంది అనుకుంటున్నావా? వన్స్ మనం ప్లాన్ చేస్తే నెల తిరిగేసరికి నువ్వు వాంతులు చేసుకోవాల్సిందే అంటాడు నవ్వుతూ. ఆ మాటలకి సిగ్గుతో ముడుచుకుపోతూ, అయినా పర్లేదు, ఇవాళ నుంచి నేను ఇంకా మెడిసిన్ వాడను అని అంటుంది. అంత లేదమ్మా, నువ్వు పూర్తిగా ఇక్కడికి వచ్చాక అప్పుడు మొదలు పెడదాం మనం ప్లానింగ్. నువ్వు కన్సీవ్ అయిన దగ్గర నుంచి బేబీ భూమి మీదకి వచ్చే వరకు ప్రతిరోజు నేను ఆ ఫీలింగ్ని ఆస్వాదించాలి. నువ్వెక్కడో దూరంగా ఉంటే ఆ ఫీల్ నాకు ఉండదు. కాబట్టి బుద్ధిగా ఈ 6 నెలలు కాన్సన్ట్రేషన్ అంతా ట్రైనింగ్ మీద పెట్టు అంటాడు దక్ష్. ఆ తర్వాత నాకు పోస్ట్ ఎక్కడో ఇస్తే అని అంటుంది మొహం ముడిచి భూమి. లేదులే, నీకు ఇక్కడే పోస్టింగ్ వచ్చేలా చేయగలనులే, ఇప్పటికే గ్యాప్ ఎక్కువైపోయింది, ఇంకా గ్యాప్ ఎక్కువైతే కష్టం అంటాడు నవ్వుతూ. ఇక్కడ రాకపోవాలి పోస్ట్, అప్పుడు రిజైన్ చేసేస్తాను. ఇంకా పోస్ట్ రాకముందే రిజైన్ వరకు వెళ్ళావా? ఎల్లుండేగా నీ ప్రయాణం, ఇవాళ రేపు మనం బీచ్ హౌస్కి పోదాం పదా అని భూమిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్ష్. సంవత్సరం నుంచి పొడుస్తా పొడుస్తా అని ఏం చేస్తున్నావు నువ్వు? ఇంతవరకు మనం ఏమీ చేయలేకపోయాం. అది రేపో మాపో కలెక్టర్ కూడా అవ్వబోతుంది. ఇప్పుడే ఏం చేయలేకపోయాం, ఇంకా కలెక్టర్ అయితే దాన్ని మనం పట్టుకోగలమా అని జయ అంటుంది వనజతో. ఇంట్లో ఉన్న నీ కోడల్ని నువ్వు ఏమీ చేయలేక నోరు మూసుకొని కూర్చుంటున్నావు. ఇక అది ఆ దక్షత్ భార్యగా మారింది. పైగా ఇక్కడ ఉండట్లేదు, ఎక్కడో ఉంటుంది. ఏం చేయగలం? అలాగని వదిలేయను లేము, ప్రయత్నం చేస్తున్నాం కదా అంటుంది వనజ. ఏం ప్రయత్నం చేస్తున్నావు? ఇంతవరకు ఆ వీడియోలో ఉన్నది అదా కాదా అని కూడా తెలుసుకోలేకపోయావు. మేమంటే కొంచెం మా ఇంటికి దూరం, కానీ మీకు ఫ్రెండ్షిప్ బాగానే ఉంది కదా. అయినా విషయాలు తెలుసుకోలేకపోయావు నువ్వు. ఇలా అయితే దానికి పిల్లలు పుట్టి వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయేమో అని వెటకారంగా అంటుంది జయ. పిల్లలు అన్నట్లు మర్చిపోయాను, తోడికోడలు తల్లి అయింది, ఆడపడుచు తల్లి కాబోతుంది. ఇది మాత్రం ఇంకా ఏ శుభవార్త చెప్పలేదు కదా. అది మనకు ఉపయోగపడే విషయమేగా. దానిని బాధపెట్టే ఏ చిన్న విషయం మనం వదలకూడదుగా అంటుంది వనజ.
ఏమో ట్రైనింగ్లో ఉంది కదా, పిల్లల్ని లేటుగా కనాలని అనుకోవచ్చు కదా. అది అనుకుంటుందో అనుకోలేదో మనకెందుకు, నలుగురిలో దాన్ని ఇబ్బంది అయితే పెట్టచ్చు కదా అంటుంది వనజ. సర్లే ఏం చేస్తావో, నేను వెళ్తున్నా, లేట్ అయితే ఆవిడ గారు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేను అని జయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జయ వెళ్ళిపోయాక వీడియోలో ఉన్నది వాళ్ళేనని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. జస్ట్ క్లారిటీ కోసమే ఆగాను. అంతేకాదు ఆ వీడియోను ఉపయోగించి ఏం చేయాలన్నది నాకు పూర్తిగా ఇంకా ఒక క్లారిటీ రాలేదు. అందువల్ల ఇన్ని రోజులు ఆగాను. కొడితే దెబ్బ ఈసారి తిరిగి లేవకుండా కొట్టాలి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన మమ్మల్ని దూరం పెట్టి కూటికి గతిలేని వాళ్ళని నెత్తినెక్కించుకోవడమే కాకుండా నా కూతుర్ని టార్చర్ పెడతాడా ఆ దక్షత్? నా కూతురు ఉండాల్సిన స్థానంలో దాన్ని పెట్టుకుంటాడా? అంత సులభంగా ఎలా వదిలేస్తాను? పెళ్లి చేసుకున్నా ఏమాత్రం సంతోషం లేకుండా ఉంది నా కూతురు. తీసుకెళ్ళి తీసుకెళ్ళి నా కూతుర్ని మధ్యతరగతి కొంపలో పడేశాడు నా మొగుడు. అదే ఆ ఇంటికి కోడలుగా వెళ్ళుంటే మహారాణిలా ఉండేది నా కూతురు. ఉండాల్సిన స్థానంలో ఆ దెయ్యం ఉంది. నా కూతురు మొహంలో లేని సంతోషం దానిలో ఉంది. అది ఎలా ఉండనిస్తానో, ఉండనివ్వను. ఏం చేయాలో అదే చేస్తాను, ఆలస్యమైనా సరే అని అనుకుంటుంది వనజ అర్థం లేని ఆలోచనలతో పగతో. అదే సమయంలో శ్రేయ ఫోన్ చేస్తుంది వనజకి. వనజ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో అమ్మ, నాన్న ఫోన్ అవడం లేదు, ఏమైంది అని అడుగుతుంది శ్రేయ. అంటే మీ నాన్న ఫోన్ అవడం లేదని నాకు ఫోన్ చేశావా అని అడుగుతుంది వనజ. నీకు ఫోన్ చేస్తే నా బుర్ర తింటావు, అందుకే చేయాలి అనిపించడం లేదు. మంచిగా మాట్లాడితే ఎందుకు చేయను? నాన్నతో కొంచెం పనుంది, నాన్న ఫోన్ అవడం లేదు, ఇంట్లో నాన్నుంటే ఫోన్ ఇవ్వు అని అంటుంది శ్రేయ. లేరు, మీ నాన్న ఫోన్ ఎందుకు అవడం లేదు నాకు తెలీదు. అయినా నేనేమి నీ బుర్ర తిన్నాను? ఆ ఇంట్లో నువ్వే మాత్రం సుఖపడుతున్నావో నాకు తెలుసు కదా, అందుకే జాగ్రత్త పడమని చెబుతున్నాను అని అంటుంది కూతురుతో వనజ. అమ్మా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ నన్ను అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే మనుషులంటే ఏంటో తెలుస్తుంది నాకు. అనవసరంగా నువ్వు నా బుర్ర తినకు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది శ్రేయ. ఇదొకటి, ఆ దక్షత్ గాడు ఒక్కసారి భయపెట్టేసరికి భయపడిపోతుంది. అత్తకి అణిగి మణిగి ఉంటుంది. దీనికి అర్థం కావడం లేదు. అలా ఉంటే ముందు ముందు పనిదాన్ని చేస్తారు అని చిరాకుగా అంటుంది. నా మాట విను నవీన్, అంతింట్లో మేము ముగ్గురమే ఉంటున్నాం. మేము ముగ్గురున్నంత మాత్రాన నష్టమేముంది?
పైగా ఎప్పటికైనా అది నా మనవరాలికే కదా చెందేది, ఇంకెవరూ వారసులు లేరు కదా. ఇదేదో మిమ్మల్ని తక్కువ చేయడానికి నేను రమ్మని అనడం లేదు, అందరం కలిసి ఉండాలి అని. నా మనవరాల్లో మార్పు చాలా వచ్చింది కదా, ఇక నేను ఎన్నాళ్ళుంటానో తెలీదు, తనతో కొద్ది రోజులు గడుపుదామని అంటారు గడ్డి పరక తాతయ్య. ఏమనుకోకండి తాతయ్య గారు, అలా వచ్చి ఇల్లరికం అల్లుడుగా నేను అసలు ఉండలేను. మీ మనవరాలిలో మార్పు వచ్చిందేమో కానీ మీ కోడల్లో మార్పు ఇంకా నాకేం కనిపించలేదు. అలా అన్నానని ఏమనుకోకండి. అమ్మ అక్కడ ఉండడం ఆవిడికి నచ్చకపోవచ్చు, అయినా కూడా అసలు అలాంటి ఆలోచన వద్దు. ఇంకొకటి, మీరు ఉన్నంత వరకు ఆ ఇల్లు ఉండనివ్వండి, ఆ తర్వాత దానిని మీరు ట్రస్ట్గా ఇచ్చేసేయండి. నా భార్యకి ఏం అవసరమో అది నేను చూసుకోగలను అని నవీన్ సున్నితంగా చెబుతాడు. నువ్వు చూసుకోలేవని కాదు నవీన్, అది తరతరాలుగా వస్తున్న ఇల్లు, దాన్ని నా మనవరాలికే ఇస్తాను వారసత్వంగా. ఇక్కడితో వారసత్వం కూడా లేదు కదా, అది మాత్రం కాదనుకో. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని అంటారు ఆయన. వద్దు తాతయ్య, నేను ఇక్కడే ఉంటాను. ఆయనకి ఇష్టం లేకుండా మీరెవరు బలవంతం చేయకండి. ఆయన అన్నది కరెక్టే, అమ్మలో ఇంకా మార్పు రాలేదు, ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. సూటిపోటి మాటలు పడి ఉండాల్సిన అవసరం వాళ్ళిద్దరికీ కూడా లేదు కదా. మీరు నన్ను చూసుకోవాలి, నాతో టైం గడపాలి అనే కదా అనుకుంటున్నారు. రోజు ఉదయాన్నే ఇక్కడికి వచ్చేసేయండి, సాయంత్రం వరకు నాతోనే ఉండండి, సాయంత్రం వెళ్ళండి అక్కడికి. లేదు అంటే మీరొచ్చి ఇక్కడ ఉండండి హ్యాపీగా అని అంటుంది గర్విక. అబ్బో, పొట్టిది మాటలు కూడా బాగా నేర్చింది అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అనుకుంటాడు నవీన్. నా కోడలు కరెక్ట్గా చెప్పింది, చక్కగా మీరొచ్చి ఇక్కడ ఉండండి. కాకపోతే ఇంత చిన్న ఇంట్లో మీరు ఉండలేరేమో, కానీ మర్యాదలకు మాత్రం తక్కువేమీ చేయం అని అంటారు నవీన్ అమ్మ. మీ అబ్బాయి మాత్రం ఇల్లరికానికి రాడు, కానీ నేనొచ్చి ఆడపిల్ల దగ్గర ఉండమంటావా అమ్మ? మరి నేను కూడా కొంచెం ఆత్మాభిమానం ఉన్నవాడినేగా అని ఆయన నవ్వుతూ అనగానే, అంత మాట ఏంటి తాతయ్య గారు, మీరు తాతయ్య అవుతారు, తనకైనా నాకైనా. మా తాతలు ఎలా ఉంటారో కూడా నాకు తెలియకముందే చనిపోయారు. మీరు నన్ను నమ్మారు, పెద్దరికంగా నాకు సలహాలు ఇస్తున్నారు. మీ మనవరాళ్ళను నన్ను నమ్మి నా చేతిలో పెట్టారు. మీరు నాకు చాలా గొప్ప తాతయ్య, అలా ఎప్పుడు అనుకోకండి. ఆడపిల్ల ఇంటి దగ్గర ఉంటున్నాను అని ఎందుకు అనుకుంటున్నారు? నేను మీ మనవడిని అని అనుకోవచ్చు కదా, మీ కూతురు కొడుకుని అని అనుకోండి అని అంటాడు నవీన్.
హహా, మాటలు మాత్రం బాగా చెప్తావు నవీన్, ఇంక నేను బయలుదేరుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు పెద్దాయన. మా, నేను పాల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళొస్తాను అని నవీన్ వెళ్ళబోతుంటే, ఏమండి ఇవాళ పని వాళ్ళు వస్తారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా అని అడుగుతుంది గుమ్మంలోకి వెళ్ళి అతి వినయంగా గడ్డిపరక. నవీన్ వెనక్కి తిరిగి ఒకసారి చూసి, అంత మర్యాద భరించలేకపోతున్నానులే, కానీ పని వాళ్ళు వస్తే వాళ్ళకి డబ్బులు లెక్క పెట్టి ఇచ్చేసాయి, మొత్తం లెక్క పుస్తకంలో రాయి, బీరువా తాళాలు అమ్మ దగ్గరే ఉన్నాయి కదా అన్నట్లు రాత్రికి చేపల పులుసు చేయి అని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు నవీన్. ఈ మనిషి ఇంకా నన్ను నమ్మడం లేదు అని అనుకుంటూ లోపలికి వస్తుంటే, ఇంకా ఎన్నాళ్ళు మీ మధ్య ఈ దూరం, ఇద్దరూ కలిసి నాకు ఒక మనవడినో మనవరాలనో ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని అడుగుతారు నవీన్ అమ్మ. నేనేం చేయను అత్తయ్య, మీ అబ్బాయి ఇంకా నన్ను నమ్మడం లేదు, నేనేమి అడ్డు చెప్పాలి అనుకోవడం లేదే అని అంటుంది గర్విక. వాడికి నీ మీద నమ్మకం వచ్చిందిలే, రాకుండా ఏమీ లేదు, నువ్వు కూడా కొంచెం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. వాడికి భయపడి నువ్వు దూరం దూరంగా ఉంటే అవ్వదు, కొంచెం వాడిని నీ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేయు. 2 రోజులు నేను ఎలాగో పక్క ఊరు వెళ్తున్నాను కదా, నువ్వు మీ ఆయన ఇద్దరు మాత్రమే ఉంటారు. వాడిని ఎలా నీ మాయలో పడేసుకోవాలి అలా పడేసుకో. అయినా అమెరికాలో చదివచ్చిన నీకు నేనేమీ చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటా. నీలో మార్పు రావడానికి 6 నెలలు పట్టింది. ఆ మార్పును పూర్తిగా నిజమా కాదా అని నమ్మడానికి వాడు ఇంకో 6 నెలలు తీసుకున్నాడు. ఇంక చాలు, మీ బంధాన్ని పరిపూర్ణం చేసుకోండి, ఇవన్నీ మంచి రోజులే, చెప్పింది అర్థమవుతుందా అని అంటారు సైలెంట్గా ఉన్న గర్వికని చూసి ఆవిడ. మీ అబ్బాయితో కొంచెం కష్టమే అంటుంది గర్విక. చూపించాల్సినవి చూపిస్తే ఎలాంటి మగాడైనా ఒళ్ళో వచ్చి పాలక తప్పదు. ఇక ఈ దూరాన్ని దూరం చేయండి నేను వచ్చేలోపు అని అంటారు ఆవిడ. నా ప్రయత్నం నేను చేస్తా, తర్వాత నేనేమీ చేయలేను, నాకు చెప్పినట్టే మీ కొడుక్కి కూడా కొంచెం బుద్ధులు నేర్పుకోండి అని మూతి తిప్పుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది గర్విక. మరేం చేయం, నీలో ఇంత తొందరగా మార్పు వస్తుందని నేను కూడా నమ్మలేదులే అని అంటారు తనతో పాటు కిచెన్లోకి వెళ్ళిన ఆవిడ. నేను చేసిన పనులు అలాంటివిలే, నా పరిస్థితులు అలాంటివి, ఎవరూ నమ్మర్లే అంటూ రాత్రి భోజనానికి వంట సిద్ధం చేస్తుంది. నల్లత్రాచు ఇంకొస్తావా లోపలికి రావా అని అడుగుతాడు చిరుకోపంగా ఇంకా నీళ్ళల్లో ఆడుతున్న భూమితో. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏం చేయాలి రామ్, కాసేపు ఇక్కడే ఉందాం, మళ్ళీ ఢిల్లీ వెళ్తే ఇక్కడికి వచ్చే వరకు బీచ్ని చాలా మిస్ అయిపోతాను నేను అని అంటుంది నీళ్ళల్లో ఆడుతూ భూమి. ఇక్కడికి వచ్చింది నీళ్ళల్లో ఆడుకోవడానికా? మరి మీతో అమ్మాయే ఆట ఆడదామంటే ఇప్పుడు కాదన్నారుగా, 6 నెలలు ఆగాలన్నారుగా, అందుకే నీళ్ళల్లో ఆడుకుంటున్నా అంటుంది అల్లరిగా నవ్వుతూ భూమి.
నీకు బాగా ధైర్యం ఎక్కువైపోయింది అని దక్ష్ కొంచెం ముందుకు వచ్చేసరికి అక్కడి నుంచి పరుగు పెడుతుంది లేడీ పిల్లల. హే ఆగు, ఇవాళ నీ పని అయిపోయింది నా చేతుల్లో అని భూమిని అందుకోవడానికి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు దక్ష్. పట్టుకోండి నన్ను అని పరుగులు పెట్టిస్తుంది కాసేపు భూమి. నేను తలుచుకుంటే క్షణంలో పట్టుకోగలను, పోనీలే కదా ఆడుకుంటుంది అని వదిలేస్తే ఓవర్ చేస్తున్నావుగా అని చటుక్కున తనని పట్టుకొని నడుం చుట్టూ చేతులు బిగించి, వేషాలు ఎక్కువైపోయాయి, మాటలు కూడా ఎక్కువైపోయాయి, భయం తగ్గిపోయింది, ఆటలు ఎక్కువైపోయాయి అని అంటాడు. అది వాళ్ళ ప్రైవసీ స్పేస్ కాబట్టి బొగ్గ కొరికేస్తూ దక్ష్. భయపడకూడదని మీరే చెప్పారు, మాట్లాడకపోతే ముద్దపప్పు అని మీరే అంటారు, వేషాలు నేనేమి వేస్తున్నాను చెప్పండి. ఇక ఆటలు అంటే నాకు ఒక అమ్మాయిని ఇచ్చేయండి, మీతో ఆడటం మానేస్తాను అని అంటుంది దక్ష గడ్డాన్ని మునిపంటితో పట్టుకొని. నాతో ఆడటం మానాలి అంటే నువ్వు ముసలిదానివి అవ్వాలే, అప్పుడు కూడా వదలనులే, కానీ పద ఇంకా లోపలికి పోదాం అంటాడు భూమిని రెండు చేతులతో ఎత్తుకోబోతూ. వెంటనే ఒక చిలిపి ఆలోచన వచ్చి దక్ష చేతుల్లో నుంచి జారి నీళ్ళల్లో ముందుకు వెళ్తుంటే, ఏయ్ నల్లత్రాచు, అలలు పెద్ద వస్తున్నాయి చూసుకోవా అని వెనకే వెళ్తాడు. వస్తాడని తెలుసు కదా, అందుకే ముందుకు వెళ్ళింది. కొంచెం దక్ష దగ్గరికి రాగానే క్షణాలలో దక్ష చేయి పట్టుకొని లాగేసి కింద కూర్చుండిపోతుంది. అప్పుడే పెద్ద అల వచ్చి ఇద్దరిని ముంచేస్తుంది. నన్ను కూడా తడిపేశావుగా అని చిరుకోపంగా అంటూ, చెప్తానుండు నీ పని అని రెండు చేతులతో ఎత్తి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఎత్తి నీళ్ళల్లో పడైపోతుంటే, వద్దు అంత పని చేయకండి అని దక్ష మెడ చుట్టూ చేతులు వేసి గుండెల్లో తలదాచేస్తుంది. మరి నన్ను ఎందుకు తడిపేశావు, నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా, ఒళ్ళంతా ఇసుక, ఇప్పుడు ఆ ఇసుక మొత్తం పోయేలా నువ్వే నాకు స్నానం చేయించాలి, ఇదే నేను నీకు ఇచ్చే పనిష్మెంట్, పద అని అక్కడి నుంచి హౌస్ లోపలికి అడుగులు వేస్తాడు. అమ్మో స్నానం అని మాత్రం అనకండి బాబోయ్, మీరు స్నానం అన్నారంటే గంటలే అయిపోతాయి, నాకు అసలే ఆకలి వేస్తుంది అంటుంది దీనంగా మొహం పెట్టి. మరెవరు నన్ను నీళ్ళలోకి లాగమన్నారు, ఈ పనిష్మెంట్ నీకు తప్పదు అని లోపలికి వచ్చి డైరెక్ట్గా వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. కథ కొనసాగుతుంది. కథని ఫాలో అవ్వాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అది నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనసా స్మరామి, బృందావనం కూడా బాగుంటాయి, చదవండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.